కథాశ్రవంతి నిరంతర ప్రసార వాహిని కథాశ్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం ఈనాటి కథకు స్వాగతం మీరు వినబోయే కథ వినాయక చవితి ఇరవై నాలుగు కథల పోటీలో ప్రచురణకు అయ్యి సహరి వీక్లీ రెండువేల ఇరవై సంవత్సరం మార్చి పద్నాలుగో తేదీ సంచికలో ప్రచురితమైన స్వర్గానికి పోయిన రచన శ్రీమతి జ్యోతి సుంకరణం వినిపిస్తున్నది భోగారావు శ్రీమతి జ్యోతి సుంకరణం గారి స్వస్థలం విశాఖపట్నం సోషియాలజీ మరియు తెలుగులలో ఎంఏ చేసిన వీరు గృహిణిగా బాధ్యతలు నిర్వహిస్తూ గత దశాబ్ద కాలంగా కథలు రాస్తూ ఇప్పటికీ దాదాపుగా వందకు పైగా కథలు రాయడం జరిగింది వీరి కథలు అన్ని ప్రముఖ పత్రికలలో అంతర్జాల పత్రికలలో ప్రచురించబడ్డాయి అనేక పత్రికలు నిర్వహించిన కథల పోటీలో బహుమతులు అందుకోవడం జరిగింది మనోనేత్రం అనే కథల సంపుటిని ప్రచురించారు త్వరలో మరో రెండు కథల సంపటలు విడుదలవుతాయి కుటుంబ విలువలతో కూడిన కథలు సామాజిక స్పృహ మానవ సంబంధాలు మరియు హాస్య కథలు చదవడం మరియు రాయడం అంటే వీరికిష్టం ఏమిటో ఇల్లు బాకిలు వదిలేసి వచ్చి ఇక్కడ కూర్చున్నాను అక్కడంతా ఎలా ఉన్నారో పాపం వెర్రి రాగన్న టైంకి తింటున్నాడో అమ్మా అమ్మ అంటూ నా కోసం బంగెట్టుకున్నాడు ఆ మహాతల్లి వేడి వేడిగా వాడికి ఎంత వండి పెడుతోందో నేను లేకపోవడం చూసి టింకు రంగామని పెత్తరాకు పోతోందో ఆ పెద్ద నేను ఉంటే మాత్రం నాకేమైనా భయపడిపోయిందా ఏమన్నానా దాని తిరుగుళ్ళు దానివేగా తడి చెయ్య గట్రా పెట్టేసి ఈ పాటికి కూరగాయలు పచ్చళ్ళు పప్పులు అన్నీ తగలెట్టేసి ఉంటుంది దానికి ఏమైనా వేటి మీదైన శ్రద్ధ పాడ నేను లేకపోవడంతో ఇల్లు దాని ఇష్టారాజ్యం రాజ్యం అయిపోయి ఉంటుంది అంటూ అదే పనిగా తనలో తనే సొణక్కుంటున్న ఆండాళ్ళమ్మను చూసి అబ్బబ్బా ఇలా ఇరవై నాలుగు గంటలు వాగిందని వాగినట్లుంటావు తలనొప్పి వస్తోంది కాసేపు రోజు మూసుకుని పడుకోరాదు అని విసుక్కుంది పక్కనే ఉన్న ఓ యమభటి అలా విసుక్కున్న ఆమెను చికాగ్గా పైనుంచి కిందకి చూసి ఇదిగా అమ్మాయి నీ కొడుకున్నాడా అని అడిగింది ఆండాళ్ళమ్మ లేడు అన్నట్టు తల ఊపింది యమభటి పని కూతురుందా అని అడిగితే దానికి లేదు అన్నట్టు అడ్డంగా తల ఊపింది కనీసం నీకు పెళ్ళైనా అయ్యిందా అంటూ అసహనంగా అడిగింది ఆడాళ్ళమ్మ దానికి లేదు అంటూ సమాధానం ఇవ్వడంతో పెళ్ళి పిల్లలు లేరు దానివి ఇక నా బాధలు నీకేమర్థమవుతాయిలే కానీ నోరు మూసుకుని నీ డ్యూటీ నువ్వు చేసుకో అంటూ ఆ యమభటిని విసుక్కుంది ఆండాళ్ళమ్మ నీ మంచికేనే చెప్పేది నీ పాపపుణ్యాల ఫైల్ పెండింగ్లో ఉండి నీకు ఇంకా ఏ శిక్ష ఖరారు కాక ఇలా ఖాళీగా కూర్చున్నావు ఈ సమయంలోనైనా ఆ పనికిమాలిన వాగుడు మానేసి కాస్త కృష్ణారామ అనుకుంటే పుణ్యం పాయింట్లు పెరుగుతాయి కదా అంటూ హితవు పలికింది ఆ యమభటి నువ్వు చెప్పింది నిజమేలే అయినా ఎంతకని కృష్ణారామ అనుకోగలను పోని ఓ పని చెయ్యి ఓ టీవీ ఉంటే పడేయి ఏదో అలా సీరియల్స్ చూసుకుంటూ కాలక్షేపం చేసేస్తాను అంటూ రాజీ ధోరణిలోకి వచ్చింది ఆండాళమ్మ హే చూప్ ఇక్కడ అలాంటి ఉండవు అంటూ సీరియస్గా ఆ ఎమ్మభటి చూడడంతో ఇది నా కోడల్లాడిదే ముచ్చుమహందే అంటూ మనసులోనే తిట్టుకుని ఇంకేమీ చేయలేక కాసేపు నోరు మూసుకుని కూర్చుని వాగే నోరు తిరిగే కాలు ఉన్న ఆండాళ్ళమ్మ అటు ఇటు చూసి మరో రెండు గజాల దూరంలో ఉన్న మరో యమపటి దగ్గరికి వెళ్ళి ఆమె కాస్త నెమ్మదస్తురాలాగా కనిపించడంతో ఇదిగో పిల్ల అలా ఎంతసేపు ఆ ముళ్ళగద మోస్తూ నిలబడతావు కాళ్ళ పీకు కాస్త ఇలా వచ్చి కూర్చో అంటూ పిలిచింది తను అరుగు మీద కూర్చుంటూ పెద్దావిడు పిలిస్తే వెళ్ళకపోతే బాగుండదని వెళ్ళి కూర్చున్న ఆ యమభటితో నీ పేరేమిటి మీ ఇల్లు ఇక్కడికి దగ్గరేనా రోజు బాక్స్ తెచ్చుకుంటావా ఇంటికి వెళ్ళి తింటావా జీతం ఏమాత్రం ఇస్తారు రోజు ఈ స్కట్టులేనా చీరలు కూడా కట్టుకుంటావా చూడబోతే పెళ్ళయిన దానినా కనిపించడం లేదు మీ క్యాస్ట్ ఏమిటో మరి నాకు తెలీదు ఏ క్యాస్ట్ వాళ్ళైనా పర్వాలేదు అనుకుంటే చెప్పు మా ఊళ్ళో మాంచి పెళ్లి కొడుకులు ఉన్నారు పైసా కట్నం పుచ్చుకొని మాంచే సంబంధం చూసి పెడతాను అంటూ పిచ్చా పట్టి వేసుకుంది ఆండాళ్ళమ్మ మొహమ్మటానికి ఆవిడి మాటలకు కొన్నిటికి తలూపుతూ సమాధానం సమాధానమిస్తున్న ఆ యమభటి ఈలోగా పెద్ద సైరని వినపడంతో బతుకుజీవుడా అనుకుని లేచి నిలబడి భూలోకం నుండి పాపుల లోడు వచ్చినట్లుంది వెళ్లి దింపుకోవాలి అంటూ చెప్పి ఒక్క క్షణంలో అక్కడి నుంచి పరిగెట్టుకుని పారిపోయింది మొత్తం ఎమలకపు స్టాఫ్ అంతా ఎంట్రన్స్ వైపుకి పరిగెడుతూ హడావిడి పడుతుండడం చూసి ఆ వచ్చేవాళ్ళని చూద్దామన్న ఆసక్తితో ఆండాళ్ళమ్మ కూడా అటువైపుకి వెళ్ళింది ఆ పెద్ద పెద్ద డోర్లు తెరుచుకోవడం బెలబెల్లాడుతూ జనం లోపలికి వచ్చేయడం ఆ వచ్చిన జనంలోనే తన కోడలు కూడా ఉండడం చూసి ఆండాళ్ళమ్మ ఆశ్చర్యంతో నోరు వెళ్ళబెట్టేసింది నలుగురితో పాటు నవ్వుతూ కబుర్లు చెప్పుకుంటూ లోపలికి వచ్చేస్తున్న తన కోడల్ని చూస్తే కాళ్ళు చేతులు ఆడలేదు కాసేపు ఆండాళ్ళమ్మకి ఇదెందుకు తగుదనమ్మా అంటూ ఇక్కడ కూడా తయారైంది ఉపేక్షిస్తే లాభం లేదు దీన్ని లోపలికి పెట్టనివ్వకూడదు ఆటి నుండి అటే బయటికి తోచేయాలి అని నిర్ణయం చేసుకుని లోపలికి వెళ్ళిపోతున్న కోడల్ని ఒక్కలాగులాగి ఇదేమన్నా నీ పుట్టిల్లు అనుకున్నావేమిటే అలా ఇకిలిస్తే లోపలికి పోతున్నావు అడుగుబెట్టేవంటే కాళ్ళు ఎరగ్గొడతాను నడు బయటికి అంటూ హుంకరించింది ఏదో ధ్యాసలో కొత్త వాళ్ళందరినీ పరిచయాలు చేసుకుంటూ కబురులో ఉన్న కోడలు కోమలి ఈ హఠాత్ పరిణామానికి ముందు నిర్ఘాంతపోయింది ఆ తర్వాత ఎప్పుడో పీడా విరగడ అయిపోయిందనుకున్న అత్తగారు మళ్లీ కళ్ళ ముందు కనపడంతో ఏమిటి మీరు ఇంకా ఇక్కడే ఉన్నారా మీకున్న కుళ్ళి బుద్ధికి మిమ్మల్ని ఎప్పుడో కాకురికి గద్దలకి మొక్కలు చేసి పడేసి ఉంటారనుకున్నానే అంది ఈసడింపుగా తనను చూసి కించిత్ కూడా భయపడకుండా అంతలేసి మాటలు అనడంతో అహం దెబ్బతింది ఆండళ్ళమ్మకి నన్ను ఎందుకు పడేస్తారే నన్ను ఇక్కడంతా కాలు కింద పెట్టనివ్వకుండా మహారాణిలాగా చూస్తారు ఇప్పుడు నేను చూడు ఏం చేస్తారో కొడుకుని కన్నతల్లి కాకుండా చేసావుగా కాగిన రూమ్లో వేసి కళా వేయించి కారం చల్లుతారు ఆ అనుభవిద్దు గాని అంటూ మెటికలు విరిచింది మీ దయ వలన ఎప్పుడో అనుభవించేశాను ఇంకా అనుభవించడానికి ఏం మిగిలిందని అంటూ సాగతీసింది కోమలి చ నీతో నాకు మాటలేమిటి హాయిగా ప్రశాంతంగా ఉన్నాను నా మనశ్శాంతి పోగొట్టకు పో ఇక్కడి నుండి అంటూ కోమలిని తోసేసింది ఆండాళ్ళమ్మ మీరెవరు నన్ను పొమ్మలడానికి ఇది ఎవరన్నా మీ ఇల్లా ఇంకా నేను మీ కోడల్లా ఇంకా మీ బోడిపత్రం చెలా ఇస్తే ఊరుకునేది లేదు అంటూ కొంగు బిగించి కయ్యానికి కాలు దువ్వింది కోమలి ఇదంతా చూసి ఈవిడ మీ అత్తగారా అంటూ కోమలు వైపు కొంతమంది ఈవిడ మీ కోడలా అంటూ ఆండాళ్ళ వైపు కొంతమంది చేరిపోయి వాళ్ళిద్దరిని మరింత రెచ్చగొట్టి వినోదం చూడడం మొదలుపెట్టారు కాసేపటికి అక్కడంతా నేమి నిబంధనలు భయభక్తులు అన్నీ సడలిపోయి చేపల బజారులా తయారవ్వడంతో యమభటులు స్వల్ప గదాచార్జ్ చేసి పరిస్థితులను అదుపులోకి తీసుకొచ్చారు ఎన్నో ఏళ్ల క్రితం వచ్చిన ఆండాళ్ళమ్మ పైలే ఇంకా పెండింగ్లో ఉంటే ఇప్పుడిప్పుడే వచ్చిన కోమలిది ఏమవుతుంది కనీసం ఇంకా తన పేరు కూడా రిజిస్టర్ అవ్వలేదు అందుకే ఏ పని లేక కొంత అత్తగారిని ఉడికించాలని కొంత అన్నీ చూస్తూ కలుపుకోరుతనంగా అందరితో మాట్లాడేస్తుంది కోమలి అలా కులాసగా కాలక్షేపం చేస్తున్న కోడల్ని చూస్తూ ఉంటే కడుపు రగిలిపోయింది ఆండాళ్ళమ్మకి ఇంట్లో పనిపాట అంటే ఎక్కడ లేని రోగాలు వృష్టులు దీనికి ఇప్పుడు చూడు ఎలా గెంతులేస్తోందో దాని మాయమాటలు నమ్మకరా అంటే ఆ వెల్లి విన్నాడు కాదు అంటూ పళ్ళు పటపటలాడించి అవకాశం కోసం ఎదురు చూసింది ఓ రోజు ఇదిగో చెల్లె నేను వస్తువు ఏమీ తీసుకురాలేదు ఇక్కడ వాతావరణానికో ఏమో మొహం అంతా అయిపోతుంది నీ దగ్గర ఫేస్ క్రీమ్ ఏమైనా ఉంటే ఇస్తావా అంటూ ఓ యమభటిని కోడలు అడగడం చూసి రంగంలోకి దిగిపోయింది ఆడాళ్ళమ్మ మొగుడు అల్లా పాలనా చూసుకోవడం రాదు కానీ మొహాని క్రీములు కావాల్సి వచ్చాయా నీకు ఇక్కడ ఎలాంటివి పో అవతలకే అంటూ కసిరింది కోడల్ని మిమ్మల్ని ఎవరు అడిగారు మీరెవరు నాకు చెప్పడానికి అయినా వచ్చినప్పటి నుండి చూస్తున్నాను నా వెనకే తిరుగుతూ అన్ని విషయాల్లో వేరు చూరుస్తున్నారు ఇక్కడ మీ అబ్బాయి లేడు మిమ్మల్ని రావడానికి ఒక ఆప కాయడానికి మర్యాదగా ఉండొచ్చు చెబుతున్నాను అంటూ చూపుడు వేరు చూపిస్తూ బెదిరించింది కోమలి హమ్మో హమ్మో పెద్దదాన్ని అన్న గౌరవం లేకుండా నన్నే వేరు చూపించి బెదిరిస్తావా అంటూ రెచ్చిపోయింది ఆండాళ్ళమ్మ కోమలి మాత్రం తక్కువ తిందా నోటికొచ్చినట్లు మరో నాలుగు మాటలు అనేసింది చుట్టూ ఉన్న యమభటిలు ఎంత ఆపినా వినకుండా అలా వాళ్ల ఒంట్లో ఓపికొన్నంతవరకు ఇద్దరు హోరాహోరీగా వాదోపవాదాలు చేసుకున్నారు రోజురోజుకి శృతిమించిపోవడమే కాకుండా సానుభూతి పొరుల్ని మద్దతుదారుల్ని కూడేసుకుని అత్తల సంఘం కోడాల సంఘం అని రెండు సంఘాలుగా విడిపోయి అల్లర్లు కూడా సృష్టించడం మొదలుపెట్టారు శాంతి భద్రతలు క్షీణించడం గమనించి మహాప్రభువులు యమధర్మరాజు గారు తన దివ్యదృష్టిని సారించి కొంత గ్రహించి మరికొంత వాళ్ళ దగ్గరికి వెళ్ళి స్వయంగా చూడాలని నిర్ణయించుకుని సభను ఏర్పాటు చేయమని ఆదేశించారు చిత్రగుప్తుల వారు ఆయన అసిస్టెంట్లు యమలోకంలోని యమభటులు శిక్షణ అనుభవిస్తున్న పాపులు ఫైల్స్ పెండింగ్లో ఉన్న పాపులు అంతా చేరి గారి రాకకి ఎదురు చూస్తున్నారు ఆయన కూడా రానే వచ్చారు ఆయన చూసి భయభక్తులతో అంతా లేచి నిలబడ్డారు అయితే ఎవ్వరికీ తెలియకుండా తనతో తెచ్చుకున్న సెల్లో దొంగచాటుగా వంటల ప్రోగ్రామును చూస్తున్న కోమలి ప్రభువుల రాకను గమనించలేక లేచి నుంచోలేదు అది గమనించి తీక్షణమైన చూపులతో కోమలను చూశారు యమధర్మరాజు గారు కలలోనైనా వేసమెత్త అవకాశాన్ని కూడా పోగొట్టుకునే ఆండాళ్ళమ్మ పొగరబోతుంది మామగారి ముందే కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటుంది ఇక మీరొక లెక్క ప్రభు దానికి అంటూ అందుకుంది ఆ మాటలకి సభలోని వారంతా తనను చూసి గేలి చేసిన అనుభూతికి లోని యమధర్మరాజుకి పట్టరాని కోపం వచ్చేసింది ఎలాగో పంటి బిగువను ఆపుకుని సభ్యులను ఉద్దేశించి ప్రసంగించే లోపునే ఏంటి తెలియని వాళ్ళు ఉంటే ఎన్నైనా చెబుతారా మీరు నేను ఎప్పుడు మామగారి ముందు కారు మీద కాలు వేసుకుని కూర్చోలేదు నేను ఆయన్ని ఎప్పుడూ అవమానించలేదు అయినా ఆయన మీలాగా కాదు ధర్మప్రభువులు నన్ను కన్న కూతురిలా చూసుకునేవారు ఏ జన్మలో చేసుకున్న పాపం కంగిగోవులు అంటే ఆయనకి బ్రహ్మరాక్షసులా మీరు దాపురించారు అంటూ దులిపేసింది కోమలి అత్తగారిని అక్కడంతా ఇంతవరకు తనెంత మహాసాధ్వినో ఎంత గొప్ప ఇల్లాలినో కథలు కథలుగా చెప్పుకొచ్చిందేమో దెబ్బకు తన గుట్టు రట్టయిపోవడంతో వెర్రి కోపం వచ్చేసింది ఆడాళ్ళమ్మకు పెద్దాంతరం చిన్నంతరం లేకుండా నోటికి ఎంత వస్తే అంత వాగుతావా నన్ను బ్రహ్మరాక్షసిని అంటావా నువ్వు నెల తప్పినప్పుడు నీకు విషజ్వరం వచ్చి మంచాన పడ్డప్పుడు ఎంత సేవ చేసేనా నీకు అదంతా మరిచిపోయేవే కృతజ్ఞతాలా అంటూ కోడల మీద విరుచుకు పడిపోయింది చేశారులే పెద్ద సేవ నా కోసం చేశారా ఏమన్నానా మీ కొడుకు దృష్టిలో మార్పులు కొట్టేయాలని ఏదో అప్పుడప్పుడు నా మీద పెద్ద ప్రేమ ఉన్నట్టు కాస్త నాటకం ఆడారు అంతే అంటూ మూత బూడి వంకర్లు తిప్పింది కోమలి ఇక దానికి సమాధానంగా ఆండాళ్ళమ్మ ఏదో అనడం దానికి కోమలి ఏదో దెప్పి పడవడం ఇలా యమలోకంలో ఓ నిండు సభలో ఉన్నావని కానీ యమధర్మరాజు గారి సమక్షంలో ఉన్నామన్న స్పృహ కానీ లేకుండా ఇద్దరు ఒకరినొకరు దుయ్యబట్టేసుకుంటూనే ఉండడంతో తన పదవిని హోదాని కూడా కాసేపు పక్కన పెట్టి నాలుగు మంచి మాటలతో వాళ్ళకి సత్తి చెప్పే ప్రయత్నం చేసి తన సంసారాన్ని కూడా బయటికి లాగే ఛాయలు కనిపిస్తుండడంతో ఈ అత్తాకోడల తగువుల్లో తలదొచ్చడం కన్నా రోట్లో తలపెట్టడం సుఖం అని నిర్ధారించుకుని మరుక్షణమే సభ నుండి నిష్క్రమించి వెంటనే ఈ అత్తాకోడల ఫైల్స్ క్లియర్ చేయమని చిత్రగుప్తుల వారికి ఆర్డర్స్ ఇచ్చేశారు యమధర్మరాజు గారు అన్ని పనులు ఒకడ ఆపేసి ఆగమేఘాల మీద ఈ అత్తాకోడాల లెక్కలు తేల్చమని తన జూనియర్స్కి నోటీసులు పంపేశారు చిత్రగుప్తుల వారు ఓ గంటలో వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లన్నీ పట్టుకుని యమధర్మరాజు దగ్గరికి వెళ్ళి ప్రభువు ఒకరు తక్కువ కాదు ఒకరు ఎక్కువ కాకుండా ఇద్దరూ పాపాల్లోనూ పుణ్యాల్లోనూ కూడా పోటా పోటీగా ఒకరితో ఒకరు తీసిపోకుండా సమానంగా ఉన్నారు వీరిద్దరూ కూడా కొద్ది రోజులు నరకంలోనూ శిక్షలు అనుభవించాలి అలాగే కొద్ది రోజులు సుఖాలను పొందాలి మీరోసారి చూసి నిర్ధారిస్తే ఇద్దరికి ముందు ఇక్కడ శిక్షలు అమలు చేసి తర్వాత స్వర్గానికి పంపిద్దాం అంటూ చెప్పాడు లేదు లేదు ఇద్దరిని ఒకేసారి ఇక్కడ ఉంచొద్దు ఎవరో ఒకరిని ఇక్కడ ఉంచి మరొకరు స్వర్గానికి పంపించండి అంటూ కంగారుగా చెప్పారు యమధర్మరాజు గారు అదెలా సాధ్యం ప్రభు ముందు నరకంలో శిక్షలు అనుభవించాకనే కదా స్వర్గప్రాప్తి పైగా సమాన స్థాయిలో ఉన్నవాళ్లలో ఎవరిని ముందు స్వర్గానికి పంపించేస్తాం అంటూ చిత్రగుప్తుడు అనడంతో అసహనానికి గురైన యమధర్మరాజు ఏంటి నాకే రూల్స్ చెబుతున్నావా ఏదో ఒకటి చెయ్యి అవసరమైతే చరిత్ర అత్త కోడలు ఇద్దరూ ఒకే దగ్గర ఉండకుండా చెయ్యి అంటూ మండిపడిపోయేసరికి ప్రభూ మీ ఆవేశాన్ని అర్థం చేసుకోగలను కానీ వీళ్ళ పీడ వదిలించుకోవాలని తొందరపడి ఏదో ఒకటి చేసేస్తే ముల్లోకాల్లో బాట పడిపోతాం కాస్త ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయం తీసుకుందాం అంటూ శాంతపరిచారు చిత్రగుప్తుల వారు ఒక వారం రోజుల పాటు అధికారులందరితో చర్చించి కూలంకషంగా ఆలోచించి చివరకు ఓ అద్భుతమైన నిర్ణయానికి వచ్చారు అదేమిటంటే అత్త కోడలిద్దరిలో ఐక్యత సఖ్యత వచ్చే వరకు ఏ లోకానికి తీసుకురాకుండా భూలోకంలోనే ఉంచి వారికి పునర్జన్మనే ప్రసాదిస్తూ ఈ జన్మలో అత్తని మరుజన్మలో జన్మలో కోడలిగాను ఆ జన్మలో కోడలిని మరుజన్మలో అత్తగాను వారిలో వారినే మార్పు వచ్చేదాకా మారుస్తూ ఉంచాలన్నది ఆ నిర్ణయం అమ్మా కోమలి ఇంకా ఎంతసేపు ఆ వంటగదిలో పని చేస్తూ ఉండిపోతావు తల్లి వచ్చి కాసేపు కూర్చో అని అంటే ఊరుకోండి అత్తయ్య ఎవరైనా వింటే నవ్విపోతారు ఈ వయసులో కూడా నాకు చెప్పకుండా మూడొంతల పని మీరే చేసేస్తూ పైగా నేను చేస్తున్నానంటారా అని కోమలంది ఇది ఓ రెండు మూడు జన్మలు ఎత్తిన తర్వాత ఆ అత్తాకోడలు తీరు మీరింతవరకు స్వర్గానికి పోయినా కథ విన్నారు రచన శ్రీమతి జ్యోతి సుంకరణం చరవాణి నైన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ ఫోర్ జీరో సెవెన్ త్రీ వన్ ఫైవ్ వినిపించినది పప్పు భోగరావు ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి ఈ వీడియోని లైక్ చేయండి మీ మిత్రులందరికీ షేర్ చేయండి ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు సర్వే జనా శ్రవంతి